ఇప్పుడే హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. కర్లపాలెం అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళి వచ్చానండి. పద్దాక ఫంక్షన్లో అంటున్నారు ఝాన్సీ అని చెప్పాను అని అనుకుంటున్నారా? అంటే మొన్న ఫంక్షన్కి వెళ్ళాను కదా, అంటే మా ఊర్లో అన్నాయి పెద్దమ్మోళ్ళు వేరే ఊర్లో కర్లపాలెం అయితే ఉంటున్నారు. అక్కడ ఇల్లు అయితే కొనుక్కున్నారు. అది ఈరోజు ఓపెనింగ్ అనమాట. అందువల్ల మా ఊరోళ్ళు అందరూ అయితే వెళ్ళొచ్చాము. నేను కొంచెం లేట్ అయింది, అనిల్ నేను కొంచెం మాట్లాడుకుంటూ ఉండి వచ్చేసరికి వరైందనమాట. వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అండి ఇది.
బాగుంది బాక్స్.
బాగుందా? ఇంకా పోతే కర్లపాలెంలోంచి నేను వీళ్ళకి తినడానికి ఏం తీసుకురాలేదు.
నాకు ఇది
నాకు ఇది
ఇవి మొన్న వీళ్ళు అడిగారంట వేరే మోడల్, కాకపోతే ఇది వీళ్ళ మోడల్ అని చెప్పానని ఇవి తీసుకున్నాం. ఈసారి ఇంకా ఇలాంటివి వేరే తీసుకురమ్మన్నారు. అసలు ఎంతకీ ఇదేందని చెప్పాలి వీళ్ళకి.
చెప్తారు
ఇటు
తెలుసు.
ఏదమ్మా చెక్కుంటానికి తుడుపుకుంటానికి అటు చెప్పకూడదు.
చెక్కుంటానికి తుడుక్కుంటాను.
ఇగో ఇది ఇక్కడ చెక్కోవాలి, ఇక్కడ తుడుపుకోవాలి.
షార్ప్నర్, ఎరేజర్. ఇదిగోండి, అసలు ఎంత తెలివి చూడండి, జనరేషన్ మారిపోతుందంటే మామూలు విషయం కాదు.
డాడీ నువ్వు తీసుకో అది.
ఇదే ఎరేజర్, ఇది తుడవాలి. ఇట్రా నీ మొహం మీద నా మొహం మీద ఉన్న నలుపు అంతా తుడిచేసుకుందాం ఇట్రా.
వదిలే వదిలే, నా బ్లూ కలర్ నేను అంటాను.
ఇదేమో
ఇగో ఇది
చూపేద్దాం ఉండు. సరే మూత పెట్టుకైతే. ఇదిగోండి టోటల్గా అయితే ఇది ఎలా ఉంది. ఇందులోనే మూత తీసామంటే ఎరేజర్ వచ్చింది.
ఇదితే చూస్తున్నాను.
ఇటేమో పెన్సిల్ పెట్టి చెక్కుకోవడానికి.
అట్టగా పాతదైపోద్ది.
షార్ప్నర్,
పప్ప పని పోతాయి.
ఇది చెక్కిన తర్వాత వచ్చింది కదండి చెత్త, డస్ట్ అది ఇందులో ఉండేది.
డస్ట్.
ఇది పారపోసుకోవడానికి. టోటల్గా ఇది నాకు తెలిసి నష్టమే. మామూలుగా పెన్సిల్ 5 రూపాయలు, ఎరేజర్ 5 రూపాయలు, షార్ప్నర్ 5 రూపాయలు, రెండు 10 రూపాయలు. ఇది కూడా 10 రూపాయలే.
పదే.
మూడంతా
కాకపోతే మైనస్ ఏంటంటే ఇది చిన్నగా వచ్చింది.
ఏం కాదు, ఉండిద్ది.
ఉండిద్దో పోయిద్దో. ఉండిద్దా? అసలు ఈ మీకు చూపియద్దు అన్నాడు మీ నాన్న.
ఎంత
వీళ్ళు రాగానే డబ్బాలో పప్పులు ఉంటాయి కదండి మామూలుగా, అట్లా తీసి చూసేసారు. ఇటు మీ నాన్న వచ్చినాక మీ నాన్న ఎత్తాడు మళ్ళీ.
కవర్లు ఏమైనా ఉన్నాయా?
కవర్లు ఏం లేవు. మీ నాన్న మధ్యాహ్నం మొత్తం పప్పులు తెచ్చాడు, తీసుకొస్తా ఉండండి.
చూసాం చూసాం.
చూసేసావా?
ఇందులో
చూసేస్తావు నువ్వు.
ఓ బాక్స్ ఉంది మిషన్ అక్కడ.
గో కిటికీలో
ఏ తీసురాబో, తీసురా.
చాలా చూస్తే లేదు.
దాంట్లో చూస్తే లేవు.
అయ్యి
అక్క పప్పుల యొక్క ఉంది, ఇంకా ఏదో కవర్ ఉంది అక్కడ. ఆ కవర్ తీసి చూస్తే పప్పులు.
అవన్నీ మధ్యాహ్నం అనిలు పొద్దున బాడికి వెళ్ళి వచ్చారు. వాళ్ళు అక్క వాళ్ళు అయితే కొనిచ్చారంట, వాళ్ళ పిల్లలకి తీసుకుంటా.
ఈ పప్పలు
ఇందులో మేము వేసేసాం.
అని పెట్టల. మళ్ళీ వెళ్తానికి దూరం కష్టమైంది.
అవి సమన్వయంగా నేను పంచుతాను, సరేనా?
అక్క వచ్చిన తర్వాత
అక్క ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, సరేనా?
ఆకలి అయితే అయిపోయిందా నీకు? ఆకలి అయింది నాకు తెలుసు కదా.
కాదు, నేను ఇందాక నుంచి అడుగుతున్నా అక్కని.
అయ్యో అని అంటుంది.
సరే నీకు పంచిచ్చేస్తా ఉండు. ఇవ్వండి అన్నీ అయితే సిద్ధపరచుకున్నాం. ఎందుకంటే మేము ఇప్పుడు పంచుకునే టైం వచ్చిందనమాట. ముగ్గురు పిల్లలు అంటే తెలిసిందే కదండి, కొట్టుకుంటారు కాబట్టి మనం సమన్యాయం చేద్దాం. నేను పిల్లనేగా మరి నాకు కూడా ఒకటే.
ఇదిగో నాకు ఇది.
నాకు అది.
ఆమె నేను పిల్లనేగా నాకు కూడా ఒకటే. మీరు మొక్క తీసుకోండి, నేను ఒకటి తీసుకుంటా. అమ్మో నాయనో.
ఇదిగో
ఫస్ట్ పట్టండి 3 ప్లేట్లు.
ఇది నాది.
నాకు చూపి, నాకు చూపి, నాకు చూపి.
దాంట్లో కిస్మిస్లు ఉన్నాయి
ఏ అయినా ఒకటేనమ్మా.
ఆ కిస్మిస్లు పోయినాయి.
మంచిగా. అరే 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 నీ నీకుండే,
నాకు
అయిపోయినాయి, అవి రాలిపోయింది.
ఇగో ఇగో నీకుండే.
అవి అక్కయ్యకి ప్లేటు.
పంపించే. ఆహా, అక్కయ్య తర్వాత వేద్దాం, ముందు అవి ఉండేగా.
ఇగో దీన్ని ఎగ్ తీసుకొని కదా తీసుకో.
ఈ కాగితం తీసుకోవాలి.
అక్కయ్య పక్కన పెడదాం తర్వాత. ఇదిగోమ్మ నీది, ఇదిగోమ్మ ఇది, ఇది అక్క, ఇది ఇది నాది.
ఇది నాకు ప్లేట్
ఆల్రెడీ నువ్వు ఒకటి తినేసావు దొంగ. ఇది నాది. వద్దులే, సామాన్యాయం మొక్కలు చేద్దాం.
మనం చింపుతాం మమ్మీ.
నేను తింటాను.
ఏంది
అవి ఇరిగిపోతాయి, ఇందాక ఇరిగిపోయింది, జాగ్రత్త తీయాలి. లెగ్ పీసులు కావాలంటే జాగ్రత్త తీయాలి.
మనకి ఇరక్కుండా ఉన్నది కావాలి.
ఒక్క నిమిషం ఆగిపోతారా?
నాకు కూడా ఎరగొక్కున్నాను కావాలి.
లెగ్ పీస్ కావాలొద్దు నీకు?
కావాలి
నేను తీసేస్తా.
తీసేస్తావా?
Leg piece.
నీకు లేదు, లెగ్ పీస్ లేదు, లెగ్ ఉంది.
అందుకే
అన్నీ అట్టా ఉన్నాయమ్మా. ఈ క్రీమ్ ఇంతే. చేత పట్టుకో
వేరే కావాలి.
మంచిగా నువ్వు పట్టు. అందరికి ఇరిసైన అట్టాకి ఇచ్చేసేస్తా, కానీ ఒకళ్ళకి మాత్రం అట్ట ఇవ్వను నేను. సీత నీది పట్టు. అయ్యి లెగ్లు వస్తాయి నీకు.
ఇది కాదు, ఇది కాదు, ఇది
లేదమ్మా, ఇరిగిపోయండి అన్నీ.
లెగ్ పీస్.
ఇది ఇది
ఇదిగో దాని కింద లెగ్. ఆగండి ఆగండి.
ఇది
అంచి నీ చూపి.
మమ్మీ ముక్కలు
నీ మొక్కలు.
అవి అయిపోయినాయి.
సీత నీదేది? ఈ రెండు తీసుకేక. ఈ సిరక్క ఇది.
ఇప్పుడు నేను తింటాను.
ఏది అదండి సంగతి. మొత్తానికి అయితే సెటిల్మెంట్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు. నేనైతే డ్రెస్అప్ అయిపోయాను, ఎందుకంటే ఇప్పుడు పని చేసుకునే టైం కాబట్టి గబగబా పనులన్నీ చేసుకోవాలి. ఈరోజు మాకు చర్చిలో అయితే ఆల్ నైట్ ప్రేయర్ ఉందండి.
All night prayer.
పనులన్నీ చేసుకుని పెందలాడి చర్చికి అయితే వెళ్ళాలి, సరేనా?
చాలా తెస్తుంది అట్లా.
దానిలో క్రీమ్ ఉంటుంది. సిరి అయితే వచ్చిందండి. మొన్న వర్షాలు వచ్చినాయి కాబట్టి మాకు పొద్దున అయితే ఇట్లా రోడ్లంట అయితే బ్లీచింగ్ అయితే జల్లారండి.
అన్సి అక్కడే బ్యాగ్ అయితే తీసేసుకుందండి, మొయ్యలేదని చెప్పానని.
నువ్వు పప్పలో ఉండి తీసుకొస్తా.
అంది.
నాకు లేడమ్మా.
నాన్న కర్రలపాలెం ఉన్నాడమ్మా.
ఉండే లోపల ఉండు తప్ప ఉండు మా లోపల.
అసలు ఈ సస్పెన్స్తో చంపేస్తున్నారు సిరిని. ఏముంది అందులో అని సిరికి ఏం తెలియదుగా.
దీంట్లో పెట్టుకో, దీని మీద పెట్టుకోట. అక్క ఇదిగో ఇక్కడ బిస్కెట్.
అదే సిరి, ఆ ప్లేట్ ఎక్కడ తీసుకున్నావు అక్కడే పెట్టేసి ముందు వెళ్ళి చేతులు శుభ్రం కడుక్కొని ఫేస్ వాష్ చేస్తా పో.
ఒక గిఫ్ట్, ఒక గిఫ్ట్ ఉంది నీకు. కాటాలు ఇదిగోరా, ఇదిగో.
రాయరు.
ఏంటిది? నాది నాకు షైనీ నీది. ఇదిగో ఇదిగో ఐదు షాప్.
సరే సరే, ముందు వెళ్ళిపోవాలి, నాకు పని ఉంది. పాంచి ఒకరు నాకు హెల్ప్ చేయమ్మా.
అక్క అమ్మ
మనకి ఇప్పుడు పాత అయితే పని పడిందండి.
సీరియస్లీ
సీరియస్లీ. ఇదిగోండి, ఇది అరటికాయ పిలక. ఇప్పుడు ఇదైతే పిలకనే అంటారు.
పిలక మరి జుట్లేవే
ఇగో అయినా ఏర్లే అమ్మాయి, అరటి పిలకని అంటారు. దీనికి మనం పాతాలి.
తీసుకొచ్చింది రోడ్డు మీద పడతా మీరు తిని మే బలం
బతికిద్దంటావా?
ఎటింత లోతులో కొంచెం మట్టి కొంచెం మట్టదు,
ఏసే తండ్రి ప్రభువా, మాకు అరటికాయలు కాయాలయ్యా.
చేస్తుంది కాయ.
కొంచెం పైకి ఉండిద్దేమో.
మొక్క పెట్టడం అయితే అయిపోయిందండి. ఈ పైపు రోడ్డు మీద నీళ్ళు పట్టడం వల్ల అయితే మొత్తం పగిలిపోయింది. మొక్కలకు నీళ్ళు పడదామని వచ్చి చూస్తే నీళ్ళు అన్నీ పోతున్నాయి. ఏం చేయాలో తెలియట్లేదు. ప్రస్తుతానికైతే ఈ పాత గుడ్డ అయితే కడుతున్నాను.
పోయింది.
బొబ్బులుగా అన్న పెట్టితే ఆయనకు.
డబ్బులు పోతున్నాయి అయినా.
వంటల్లో పైపు అన్న పోపించేయాలి మీ నాన్న చేత. వాటర్ నీళ్ళు వేసి బకెట్తో మొత్తం రైతు చల్లగా
బట్టలు ఆడుతున్నాయమా.
పిల్లలు అయితే పాలు తెచ్చిచ్చి వెళ్ళిపోయారండి. అంటే రెండు తీసుకురావడానికి ఇబ్బంది అయిద్దని మంచినీళ్ళు క్యాన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇక మా చింతల్లి గారి దగ్గరకు వచ్చేసరికి మా చిన్నోడైతే ఇంగ్లీష్ రాసుకుంటుంది. హలో, ఏం రాసుకుంటున్నావు ఒకరు మాకు వివరించు.
ఎక్కడ ఇంకో ఉండాలి.
ఏంటిది అది? BALLOON balloon.
ON కాదు, ఓఎన్ కాదు, OON balloon కాదు బుంగ.
Current కూడా పోయింది. బో సరే చెప్పు.
సిఏటి క్యాట్ పిల్లి, CAR car car, CAKE cake పెట్ట, CROW క్రో కాకి,
కాకి కావు కావు. రై.
డిఓజిడా కుక్క, DOOR door తలుపు, DUCK duck బాతు, DRUM drum tabla.
సరే కానీ బళ్ళోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ నీకు రెండు ఆలోచన నీకు నిజం చెప్పు.
వచ్చింది బండ వచ్చింది. నిజం
నీకు నిజం అండి, నిజం చెప్పాలంటే రెండు ఆలోచన. ఆ ఆ అది కాదు, అసలు ఫస్ట్ రోజు నువ్వు బడికి వెళ్ళినప్పుడు వచ్చినాయా రాలా?
నిజం. ఈ ఈ
నిజం చెప్పు.
ఫస్ట్ రోజు రాలా.
ఇదిగో రెండు రా కదా నాన్న, రాలా?
సార్ నువ్వు నేర్పిస్తే ఇంటికాడ అప్పుడు స్కూల్లో ఏదా క్లాస్ I I నుంచి మా సార్ నేర్పించారు.
అవి కాదు, అసలుకే అఆలు ఉంటాయా? ఆ ఆ అవి రాలా.
వచ్చింది.
ఫస్ట్ ఒకటో తరగతి ఫస్ట్లో రాలా కదా. అసలు ఏం రాని మా చింతల్లి ఇప్పుడు ఇంగ్లీష్ ఇరగదీసేస్తుంది. అమ్మో నాయనో. రై చదవతా రాసే.
CA కేఈ కేక్ తీపి రొట్ట. CROW రో కాకి.
బాగా రాసేసింది తల్లి.
నా తీమా.
స్టాండ్ అయినా వెనకబడిద్ది.
ఎయ్యి.
ఇది వెనకలాగమ్మా, ఇది వెనకలాగు. Thanks thanks. దండి దండి.
వస్తుంది.
ఇదిగోండి చర్చి ఇప్పుడే స్టార్ట్ చేసే పాటలు అయితే వస్తున్నాయి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది, అలాగే కోడిగుడ్డట్టు కూడా రెడీ అయిపోయింది. అంటే నెయ్యితో అయితే పిల్లల కోడిగుడ్డట్టు అయితే వేసి పెడుతున్నానండి. ఈ గోంగూర పచ్చడి వచ్చేసరికి ఎండు మిరగాయ కాదు, పండు మిరగాయ కూడా కాదు, పచ్చి మిరగాయ అనమాట. విషయం ఏంటంటే ఎండు మిరగాయలు ఇంట్లో ఉన్నాయన్నీ పాడైపోయినాయండి. అందువల్ల పచ్చి మిరగాయలతో అప్పుడప్పుడు చేయాల్సి వచ్చింది. ఇక పిల్లలకైతే వేడి వేడిగా కోడిగుడ్డట్టు గోంగూర పచ్చడి. మొన్న మిస్ అయ్యాం గోంగూర పచ్చడి చేసినప్పుడు, ఒట్టి పచ్చడి చేసుకుని తిన్నాం అనమాట. అందువల్ల అయితే మళ్ళీ కాంబినేషన్ గోంగూర పచ్చడి, కోడిగుడ్డట్టు. అదేవిధంగా చేపల ఫ్రైలో కూడా గోంగూర పచ్చడి బాగుంటుందని చెప్పి అన్నాను. ఆ రోజు నైట్ అయిపోయింది, గోంగూర పచ్చడి నేను చేయలేదు. ఆ రోజు తెచ్చిన గోంగూరే పాడైపోంగా పాడైపోంగా మంచి మంచిదంతా గ్రేడింగ్ చేస్తే ఇంత అయింది ఒక కట్ట గోంగూర పచ్చడి. వీళ్ళు టేస్ట్ చేసి చెప్పాలి ఇప్పుడు ఎలా ఉందనేది. ఇవ్వండి పిల్లలకైతే అన్నం అయితే రెడీ చేసేసాను. ఇవ్వండి గోంగూర పచ్చడి.
మా
అమ్మా
దీంట్లో గోంగూర పచ్చడి వేసుకుని తింటే నాకు ఇష్టం, చాలా ఇష్టం.
అబ్బో, విషయం ఏంటంటే పచ్చిమిరకాయలు కదండి, ఉల్లిపాయలు ఉంటే బాగుండేది, తాలింపు వేసేదాన్ని కాదు. మైనస్ ఉల్లిపాయలు అయిపోయినాయి అనమాట, అందువల్ల ఇక తాలింపు వేయాల్సి వచ్చింది.
అందుకే
మంటేమి లేదండి, పిల్లల కోసం కారం తగ్గించే చేశాను. ఆకుకూర కాబట్టి ఎంత ఎక్కువగా తింటే అంత మంచిది.
మనకు
ఆకుకూర కాదు, గోంగూర.
అదే గోంగూర.
గోంగూర కూర ఒకటే.
సరే రండి రండి.
నాకేది?
అన్సి నీది, సితారా ఇది నీది,
ఇది నాది, సిరాకది అది.
సిరి ఇటురా ఇటురా నీది. పండి కూర్చోండి, ఒకసారి కూర్చోండి.
తిని చూసి బాగుందా బాగాలేదు చెప్తా.
చెప్పమ్మా.
బాగోపోయినా బాగాలే, బాగోపోయినా తినాలి, బాగున్నా తినాలి.
అంతే, వెరీ గుడ్ అండి మేడం గారు. కానీ బాగుందా బాగోలేదా మాకు రిపోర్ట్ అయితే ఇవ్వండి. బాగుందా? ఒకటే.
సిరికి ఏలు బాగాలేదంటండి, అందువల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఎట్ట ఎత్తుకో.
అంటే ఏలు లేపుతుందని.
గుడ్డు పెట్టుకున్నావా నువ్వు? ఇదిగో.
మేము కలపటం కూడా అవ్వలేదు ఇంకా.
అది పెట్టుకో, గుడ్డు పెట్టుకో.
బాగుంది. చిరాకు నచ్చలా, చిరాకు నచ్చలా.
నచ్చింది కానీ నెయ్యితో ఉంది కదా, బాగుంది, ఇంకా బాగుంది.
నెయ్యితో ఉంటే బాగుంది. నెయ్యి అయిపోయిందనుకో అసలు మంట పుట్టేది.
బాగుందా? నెయ్యి పచ్చట్లు వేయలేదమ్మా, అట్లు వేసా, బాగుంటుంది అని చెప్పానండి.
అట్లు నూనె బదులు
నెయ్యి వేసా. సరే తిని కానండి.
ఒకసారి నెయ్యి అట్లు వేసుకున్నాం, బాగుంది.
సరే
బాగుంది.
కానండి, నిదానంగా తినండి, కంగారు వద్దు, ఇంకా టైం ఉందిలే మనకి.
అసలు ఏడు కూడా అవ్వాల.
అందుకే రెడీ అయిపోయా.
అన్నం తింటే ఇంక రెడీ అయిపోదురు, సరేనా? కానండి.
ఇంక నువ్వు కూడా అన్నం తినిస్తే అయిపోయింది.
సరే. చర్చికి అయితే రెడీ అయిపోయామండి. అయిందా? కానియాలి. సిరిని చూశారు కదా, అదిగోండి సిరి. సిరికి చాలా అంటే చాలా హోంవర్క్ ఉందంట. అనిల్ రాలేదని చెప్పానని ముగ్గురిని తీసుకెళ్దాం అనుకున్నాను. అనిల్ అయితే వచ్చాడు, బయట బండి పని అయితే చేసుకుంటున్నాడు. ఆటోకి ఆ తడికలు అవి కట్టుకున్నాడని చెప్పి అన్నాను కదండి, ఆ తడికలు అయితే కట్టుకుంటున్నాడు.
వెళ్తా కదా, తీసుకొచ్చుకోరా.
సిరి వస్తున్నా ఉన్నావా? వద్దులే, రాసుకుందాం, సరేనా? చింతలు అయిందా?
కన్నీరు పెట్టుకున్నాను.
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్ సిరి, బాయ్.